ఇంకొక గౌడ బిడ్డ ఇక చూడండి ఎట్లా ఉంది, వీళ్ళ మీద ఎంత దుర్మార్గం. అదల్లా గ్రూప్లో పెట్టు అంటే గౌన్లోనే ఎట్లా టార్గెట్ చేసుకున్నారు అనేది మీకు చూపిస్తా ఉన్నా చూడండి. ఎంత దుర్మార్గంగా అంటే అంత దుర్మార్గంగా. నిన్ననేమో నకిరేకల్లా ఒక గౌడ బిడ్డని ఘోరంగా కొట్టిర్రు. ఈమె పావని గౌడ్ అని సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బిడ్డ. ఈమె కూడా ఒక గౌడ సామాజిక వర్గం బిడ్డ. ఈమె ఎల్ఎండిలా నీళ్లు లేవని చెప్పేసి ఇట్లా చెరువులు కాలువలు ఎండిపోయినాయని ఒక వీడియో చేసింది. ఆ వీడియో చేస్తే ఇదే కాంగ్రెస్ గ్రూప్లల్లా ఏం మాట్లాడుతూ ఉన్నారో చూడండి. ఇక చూడండి, అరే దీన్ని జైలుకు పంపించే వరకు ఈ వీడియో అన్ని గ్రూప్లో ఫార్వర్డ్ చేయండి, దీనికి ఒక ముఖ్యమంత్రి అని కూడా తెలవడం లేదు, రేవంత్ అన్నని ఒక మామూలు వ్యక్తిలా చాలా అవమానపడేలా ప్రవర్తిస్తూ ఉంది, ఈ వీడియోని ఈ గ్రూప్లో పెట్టినోడిని చెప్పుతోని కొట్టాలని చెప్పేసి ఎవడో వీడు, ఈ నెంబర్ ఈడ ఉంది మిత్రులారా, ఈ నెంబర్ చూడండి ఒకసారి, ఈ నెంబర్ క్లోజ్ చేసుకొని ఈ ఈ భాగవతం ఏదో కూడా మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇగో నైన్ త్రిబుల్ జీరో అంట six five eight nine six one. So ఇట్లా ఒక గౌడ సామాజిక వర్గం వాళ్ళని మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు అనేది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక జర్నలిస్ట్ శంకర్ గౌడ్ మీద దాడి, ఒక రమేష్ గౌడ్ మీద దాడి, ఇక్కడ కొడంగల్లో కొంతమంది గౌడ బిడ్డల మీద దాడి, ఇక్కడ చూసుకుంటే కొంతమంది వేరే వేరే ఛానల్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఇప్పుడు కొత్తగా జర్నలిజంలోకి వస్తున్నటువంటి వాళ్ళ మీద కూడా దాడి, దాంట్లో కూడా గౌడ బిడ్డలు ఉన్నారు. ఇంకా అవన్నీ లెక్కలు తీసి పెడతా నేను, ట్వీట్ చేస్తా ఇవాళ రేపట్లో. ఇక్కడ పావుని గౌడు మీద దాడి, ఇగో అమ్మాయి అనుకోకుండా మరి ఈడేం పత్తిత్తు మాటలు మాట్లాడుతా ఉన్నాడు, దీనిది అది ఇది అని ఎట్లా మాట్లాడుతూ ఉన్నాడు, ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఇది ఎంతవరకు కరెక్టు? అంటే రేవంత్ రెడ్డి మాట్లాడేది మరి కరెక్టేనా? రే ముఖ్యమంత్రి అని కూడా తెలవడం లేదు రేవంత్ అన్నని అంట. నీకు అన్న అయితే నువ్వు పోయి మీ అన్న బాత్రూమ్లు కడుగురా సన్నాసి. నీ అన్న మాట్లాడే భాష ఒకసారి నీకు కావాలంటే వినిపిస్తా చూడు. ఇగో ఇది నీ అన్న మాట్లాడేటువంటి భాష.
కొడుకన్నారా ఎవడన్నా టచ్ చేసి చూడండి.
ఇగో కొడకల్లారని ఎవడంటున్నారా? నువ్వా? నువ్వు పుట్టావానికి ఆ కొడుకుకు ఈయనకు పుట్టావా నువ్వు? కొడకల్లారని ఎవరిని అంటా ఉన్నాడు? ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడొచ్చు, కొడకల్లారా అనొచ్చు, సన్నాసి అనొచ్చు, రండా అనొచ్చు, ఏదైనా అనొచ్చు. కానీ మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగానే ప్రజలందరూ ఆహ్వానించదగ్గటువంటి భాషలోనే మేము విమర్శిస్తే దీన్ని మాత్రం మీరు సహించలేకపోతున్నారు, మీరు దాన్ని తీసుకోలేకపోతున్నారు. రేవంత్ రెడ్డికి ఎవరో దింపాల్సినటువంటి అవసరం లేదు, అవి కూడా చెప్తాను నేను క్లియర్గా. సో కాబట్టి ఈ విధంగా టార్గెట్ చేస్తూ ఉన్నారు, అవన్నింటినీ కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు గౌడ సామాజిక వర్గం కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా కొంతమంది గౌడ బిడ్డలు అమాయకులుగా రేవంత్ రెడ్డి వెనకాల తిరుగుతూ ఉన్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోండి, మిమ్మల్ని సోపానాలుగా చేసుకొని కొంతమందికి ఏదో పిల్లికి బిచ్చం వేసినట్టుగా ఒక చిన్న పదవులు వేసేసి ఆ మహేష్ గౌడ్ అనేటువంటి వ్యక్తి ఎప్పటికీ మనకు అక్కడికి వచ్చేట్టు మన సామాజిక వర్గానికో లేకపోతే ఈ ఈ జాతి వృద్ధి కోసం పనికొచ్చేటువంటి వ్యక్తి కాదు. ఎంతసేపు ఉన్న చంద్రబాబు రేవంత్ రెడ్డి తొత్తులు వాళ్ళు. సో కాబట్టి ఒకసారి గౌడ సామాజిక వర్గం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.